ఆగరా, బర్త్డే రోజును కూడా ఇలా తాగొచ్చావేంట్రా? నువ్వు అసలు బాగుపడవా? దీనికోసమేనారా నిన్ను అనాథాశ్రమకి ఈరోజు తీసుకెళ్లాను? రేయ్ ఎరా, నా మట్టుకు నేను అరుస్తూనే ఉన్నాను, నువ్వు కొంచెం కూడా వినిపించుకోవా? నీ బాధ భరించలేకో ఏమో నీ కన్న తల్లి ఎప్పుడో కడచేరిపోయింది. ఇలాగే సాగిందనుకో నేను ఒకరోజు హార్ట్అటాక్ వచ్చి చనిపోవలసిందేరా. నిన్ను నా కొడుకుగా కన్నాను చూడు.
ఇలా చూడు, నన్ను రెచ్చగొట్టకు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. లిమిట్ దాటి మాట్లాడుతున్నావు. ఇప్పుడేంటి నీ సమస్య? బలాదూరు తిరుగుతున్నానంటున్నావు, అమ్మాయిల వెంట పడుతున్నానంటున్నావు, తాగి తిరుగుతున్నానంటున్నావు. ఇలాంటివి ఈ వయసులో కాక ఇంకెప్పుడు చేస్తారు? నువ్వు కూడా ఎవరెవరితోనో వెళ్ళి స్కాచ్ తాగుతున్నావు, నేను కూడా నీతో వచ్చి తాగలేను కదా.
అవునరా, నేను సంపాదిస్తున్నాను, నేను స్కాచ్ తాగుతున్నాను. నువ్వు సంపాదించరా, తర్వాత నీకిష్టం వచ్చినట్టు నువ్వు చెయ్యి.
నీకు నా మనసు ఎలా అర్థమవుతుందిలే.